సీతా సీమంతం మూడో భాగం. ఇదేంటండి మీరు ఇక్కడికి వచ్చి నిద్రపోతున్నారు? సెపరేట్గా మగవాళ్ళందరికీ నిద్రపోవడానికి అక్కడ వసతి ఏర్పాటు చేశాను కదా. ఇలా మీరు వచ్చి నా పక్కన నిద్రపోతే అందరూ ఏమనుకుంటారు? నలుగురు ఉన్నప్పుడైనా కాస్త దూరంగా ఉండొచ్చుగా, కోపంగా అంది సీతమ్మ. ఎవరేమనుకుంటే నాకేంటి? నా పెళ్ళం పక్కన నేను నిద్రపోతే తప్ప? నాకు నీకు దూరంగా ఉంటే నిద్రరాదు సీత. నేను నిన్ను అస్సలు ఏమి చేయనే, నీ పక్కన నిద్రపోతాను అంతే. వాళ్ళందరిలో నాకు నిద్ర రావట్లేదు సీత, కొంచెం గారంగా అడిగాడు రామయ్య. అదేమీ కుదరదు, మీరు ఫస్ట్ ఇలాగే చిన్నగా నా పక్కకు చేరతారు, తర్వాత మీ బుద్ధి ఎలా మారుతుందో నాకు తెలియదా? ఇప్పటికీ పెళ్ళై 15 ఏళ్ళు, మీ ఆటలన్నీ నాకు తెలుసు. ఇవేమీ నా దగ్గర కుదరవు. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా వెళ్ళరా? కోపంగా ఆర్డర్ వేసింది సీతమ్మ. సీత, ఇది అన్యాయమే. ఈ మధ్య నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. ఆ పనులు ఈ పనులు అంటూ దూరం దూరం పెడుతున్నావు. ఈ చీకట్లో నిన్ను వెతుక్కుంటూ నేను వస్తే ఇలా కసురుకోవడం ఏం బాలేదు, జాలిగా మొహం పెట్టి అన్నాడు రామయ్య. ఏంటండి మీరు? సరే వచ్చి నిద్రపోండి, మీద చేతులు వేశారో బయటికి పంపించేస్తాను, సరేనా అంది సీతమ్మ. అసలు నిన్ను ముట్టుకోనే ముట్టుకోను అంటూ పక్కకు చేరిన రామయ్య తన మాటను నిలబెట్టుకునేందుకు విశ్వప్రయత్నం చేశాడు. కానీ యథావిధిగా తెల్లవారేసరికి తన విశ్వప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అప్పుడు కాని నిద్ర రాలేదు రామయ్యకు. అబ్బా, ఈ మనిషితో చస్తున్నాను, ఎక్కడ ఉన్నా ఎంతమంది ఉన్నా సరాసరి నన్ను వెతుక్కుంటూ వచ్చేస్తారు అని అనుకుంటూ టైం 4 అయ్యేసరికి లేచి సీతమ్మ తన అవతారాన్ని ఒకసారి పైనుంచి కిందదాకా చూసుకుని బట్టలు సరిచేసుకుని స్నానం చేసి రోజులాగానే తులసి కోటకు పూజ చేసుకుని యథావిధిగా తన పనిలో బిజీ బిజీ అయిపోయింది సీతమ్మ. లక్ష్మణ్ ఊర్వశి ప్రవర్తన బట్టి వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నారని ఎంతో ఆనందపడుతుంది సీతమ్మ. ఊర్వశి పగటిపూట కూడా ఎక్కడ పడితే అక్కడ కునికిపాట్లు పడడం గమనించి సీతమ్మ, అయ్యో పిల్లకి నిద్ర చాలట్లేదు, లక్కీగాడికి అచ్చం వాళ్ళ అన్నపోలికే వచ్చినట్టుంది, ఆయనతో ఒకసారి వాడికి చెప్పమనాలి, ఈ పిల్ల నిద్రలేక ఎక్కడ పడితే అక్కడే వేలాడపడిపోతుంది అని అనుకుంటూ ఊర్వశిని లేపి మీ గదిలోకి వెళ్ళి నిద్రపో చెల్లి అంది సీతమ్మ. వద్దక్క, మా గదిలోకి వెళ్తే నాకు ఈ నిద్ర కూడా ఉండదు సిగ్గుపడుతూ అంది ఊర్వశి. ఇంచుమించు దీనికి కూడా నా పరిస్థితే అనుకుంటూ ఏదో ఆలోచన వచ్చినట్టు ఈ రోజు నుంచి మనం ఇద్దరం ఒకే గదిలో పడుకుందాం, వారానికి ఒక్కరోజన్నా అంది సీతమ్మ. అక్క, ఈ ఐడియా ఏదో భలే ఉందే, నేను ఇప్పుడే మీ గదిలోకి వచ్చేస్తాను అంటూ దిండు దుప్పటి తీసుకుని సరాసరి సీత గదిలోకి వచ్చి నిద్రపోయింది ఊర్వశి. సీతమ్మ కూడా అమ్మయ్య బ్రతుకు జీవుడా, ఈరోజు ఈ రామయ్య గారి ఆటలు ఎలా సాగుతాయో చూడాలి, ఈ రోజంతా మేము ప్రశాంతంగా నిద్రపోతాం, రామయ్యకు లక్ష్మయ్యకు అస్సలు నిద్ర ఉండకపోవచ్చు అని నవ్వుకుంటూ తాను కూడా వెళ్ళి ఊర్వశి పక్కన నిద్రపోయింది. నిజంగానే రాత్రి అయ్యేపాటికి ఊర్వశి ఎంతకీ తన రూమ్కి రాకపోయేపాటికి వెతుకుతూ బయటకు వచ్చాడు లక్ష్మణ్. అక్కడే దిగులుగా కూర్చున్న రామయ్యను చూసి, ఏంటన్నయ్యా నువ్విక్కడ కూర్చున్నావు, మీ గదిలోకి వెళ్ళి నిద్రపో అన్నాడు లక్ష్మణ్.
నేను సరే కాని నువ్వేంటి బయటకు వచ్చావు? నువ్వు మీ గదిలోకి వెళ్ళి నిద్రపోరా అన్నాడు రామయ్య. అది నేను ఎందుకు వచ్చానంటే అంటూ తడబడుతున్నాడు గాని అసలు విషయం చెప్పట్లేదు లక్ష్మణ్. నాకు తెలుసులేరా నువ్వు ఎందుకు బయటకు వచ్చావో. నీ భార్యను వెతుక్కుంటూ వచ్చావు కదరా. చల్లకొచ్చి ముంతదాయడం ఎందుకురా? నీ భార్య నా భార్య ఇద్దరూ కలిసి అదుగో ఆ గదిలో నిద్రపోతున్నారు. అందుకనే నేనిక్కడ కూర్చున్నాను. నువ్వేమో ఇలా పచార్లు తిరుగుతున్నావు అన్నాడు రామయ్య. అదేంటది? మనల్ని ఇద్దరినీ ఇలా వదిలేసి వాళ్ళిద్దరూ అలా ఎలా నిద్రపోయారు? వాళ్ళకసలు ఎలా నిద్ర వస్తుంది అన్నాడు లక్ష్మణ్. రోజూ మనం వాళ్లకు నిద్ర లేకుండా చేస్తున్నామని ఈరోజు వాళ్ళ పరిస్థితి మనకు అర్థం అవ్వాలని వాళ్ళిద్దరూ ఏకమే చేసిన పనిరా బాబు ఇది. ఈరోజు నాకు నువ్వు, నీకు నేను, పదరా పద అంటూ రామ్ లక్ష్మణ్ సీతా ఊర్వశి వాళ్ళు నిద్రపోతున్న గదివైపు దిగులుగా చూస్తూ, ఎంత పనిచేశావు సీత, ఇలా నువ్వు దూరంగా వేరే గదిలోకి వెళ్ళి పడుకుంటే నాకు ఎలా నిద్ర వస్తుందే అని రామయ్య అనుకుంటే, కొత్తగా పెళ్ళైంది కదా మనకి, ఇలా నన్ను ఒంటరిగా వదిలేయటం ఏమన్నా బాగుందా అని లక్ష్మణ్ అనుకుంటున్నాడు. సీతా ఊర్వశి రామ్ లక్ష్మణ్ పడే అగచాట్లను ఒక కంట గమనిస్తూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని పకపకా నవ్వుతూ, బాగా అయింది ఇద్దరికి, లేకపోతే అసలు నిద్రపోనివ్వరా మమ్మల్ని, ఈరోజు మేము నిద్రపోతాం, మీరిద్దరూ చెక్కభజన చేసుకుంటూ కూర్చోండి అని నవ్వుతూ అనుకుంటున్నారు సీతా ఊర్వశి. సీతా ఊర్వశి ఆ రోజు మొదలు ప్రతి ఆదివారం ఇద్దరూ కలిసి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతమైన నిద్రపోయేవాళ్ళు. రామయ్య లక్ష్మణ్ ఆ ఒక్కరోజు అస్సలు నిద్రపోదామన్నా నిద్ర రాక సోమవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఊర్వశి అందరితో చక్కగా కలిసిపోయింది. మునపటిలాగా మొహమాటం లేకుండా చక్కగా మాట్లాడుతుంది. లక్ష్మణ్ ఊర్వశి అన్యోన్యతను చూసి సీతమ్మ రామయ్యతో మాట్లాడుతూ, ఏవండి వాళ్ళిద్దరిని చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉన్నారో కదా, త్వరలోనే శుభవార్త చెప్పడం ఖాయం, కానీ ఒకటే దిగులుగా ఉంది అని అంటూ దిగులుగా ఏదో ఆలోచిస్తున్నట్టు కూర్చుంది సీతమ్మ. ఏంటి సీత, ఏమైందిప్పుడు, అలా ఉన్నావెందుకు? ఏదో చెప్తూ చెప్తూ ఆగిపోయావు ఏంటి సీత? భుజం మీద చేయివేసి అడిగాడు రామయ్య. మన ఊర్లో మనకి ఎంతో పలుకుబడి ఉందండి, కానీ ఏ ఒక్కరూ వాళ్ళ పిల్లల బారసాలకు గాని పుట్టినరోజుకు గాని నన్ను పిలవరు. ఆ దేవుడు నాకు కూడా కడుపు పండే అదృష్టం ఇవ్వలేదనే కదా. కనీసం మన లక్కీకి పుట్టే పిల్లలకైనా నా చేతుల మీదుగా అన్ని కార్యక్రమాలు జరిపించాలని ఉంది. ఇందుకు ఊర్వశి ఒప్పుకుంటుందో లేదో తెలియదు. ఇదే విషయం తన్ని అడుగుదాం అనుకున్నా, కానీ తను ఏమనుకుంటుందో తెలియక సైలెంట్గా ఉండిపోయాను అని బాధగా చెప్పింది సీతమ్మ. అయ్యో పిచ్చి సీత, అక్కర్లేనివన్నీ ఆలోచించకు. అందరూ వేరు, మన లక్కీ వేరు. లక్కీకి పుట్టే పిల్లల బారసాల దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు నీ చేతుల మీదే జరుగుతాయి. అందుకు నువ్వు ఎవరిని పర్మిషన్ అడగక్కర్లేదు సీత అని నచ్చ చెప్పాడు రామయ్య. ఊర్వశి లక్ష్మణ్ పెళ్ళయి 6 నెలలైపోతుంది. హిందూ సాంప్రదాయాలన్నీ చక్కగా నేర్చుకుంది ఊర్వశి. సండే సండే ఊర్వశి ఇష్టప్రకారం చర్చికి తీసుకువెళ్ళి తీసుకువచ్చేవాడు లక్ష్మణ్. ఇద్దరు కులమతాలకు అతీతంగా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లు. ఊర్వశి వాళ్ళది చాలా పెద్ద కుటుంబం కావడం వల్ల వచ్చే పోయే చుట్టాలతో సీతమ్మ ఇల్లు కలకల్లాడుతూ ఉండేది.
అలా చుట్టాలు వచ్చి 4 రోజులు ఉంటే వంటింట్లోనే నిద్ర సీతమ్మకు రామయ్యకు. అబ్బా మీరెందుకండి ఇక్కడ నాతో పాటు చక్కగా పందిరి మంచం మీద నిద్రపోవచ్చు కదా అని అంటే రామయ్య అస్సలు వినేవాడు కాదు. సీతమ్మ ఎక్కడ ఉంటే రామయ్య అక్కడే. ఏంటి ఈ పిల్ల ఇంత పొద్దెక్కినా బయటకు రాలేదు గదిలో నుంచి అని ఊర్వశి గురించి ఆలోచిస్తూ సీత లక్ష్మణ్ కనిపించగానే ఇలా మాట్లాడుతుంది. ఒరే లక్కీ, ఎక్కడికి రా వెళ్తున్నావు? ఊర్వశి ఎదురా టైం 9 అవుతుంది, ఇంకా టిఫిన్ చేయడానికి కూడా రాలేదు అని అడిగింది బయటికి వెళ్తున్న లక్ష్మణ్ని చూస్తూ. తనకి ఒంట్లో బాలేదు వదినా, నైట్ నుంచి కొంచెం అనీజీగా ఉంది అంటుంది. ఇప్పుడు వాంతులు కూడా మొదలయ్యాయి. అందుకనే అలా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకొద్దామని వెళ్తున్నా అని చెప్పాడు లక్ష్మణ్. అయ్యో అదేంటిరా, నైట్ నుంచి ఒంట్లో బాగోకపోతే చెప్పకుండా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకురావడం ఏమిటి? హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి లేడీ డాక్టర్కి చూపిస్తే మంచిది అని అంటూ మనసులో ఎంతో సంతోషపడుతూ సీతమ్మ ఊర్వశి గదిలోకి వెళ్ళి, ఏమ్మా ఒంట్లో బాలేదా, నైట్ నుంచి బాలేదని అంటున్నావట అని దగ్గరికి తీసుకుని మాట్లాడుతుంది సీతమ్మ ఊర్వశిని. ఏమో అక్క, చాలా అనీజీగా అనిపిస్తుంది, ఒకటే వికారంగా ఉంది, వాంతులు అవుతున్నాయి అని తన పరిస్థితిని చెప్పింది ఊర్వశి. అయ్యో పిచ్చి తల్లి, ఇది బాధపడాల్సిన సంగతి కాదే, మన ఇంటికి ఒక చిన్న అతిథి రాబోతున్నాడు, నువ్వు తల్లివి కాబోతున్నావు అని అంటూ ఊర్వశిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది సీతమ్మ. సీతమ్మ చేసే అడావిడి అంతా ఇంతా కాదు. ఒరే హనుమంతు, బసవయ్య పొద్దున పని ఉందని కార్ని బయటికి తీసుకెళ్లాడు, ఇంకా వచ్చాడో లేదో చూడు, చిన్నమ్మగారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఒరే లక్కీ, అమ్మాయి దగ్గర ఉండరా, జాగ్రత్తగా చూసుకో, తను అసలు ఇప్పుడు ఒట్టి మనిషి కాదు అంటూ చాలా అడావిడి చేస్తుంది సీతమ్మ. లక్ష్మణ్ అయోమయంగా సీతమ్మ వైపు చూస్తూ ఊర్వశి దగ్గరకు వచ్చి, ఏంటి జెస్సీ, వదిన ఏదో అంటుంది, నిజమా అంటూ ఊర్వశి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు లక్ష్మణ్. లక్కీ, నాకేం తెలుసు, అక్క ఏదో అంటుంది, బహుశా నిజమేనేమో, డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, ఏ విషయమో అప్పుడు క్లారిటీగా తెలుస్తుంది కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది ఊర్వశి. ఏమండి ఎక్కడున్నారు అని పిలుస్తూ రామయ్యని వెతుక్కుంటూ పెరట్లో మొక్కలకు పాదులు తీస్తున్న రామయ్య దగ్గరకు పరుగు పరుగున వెళ్ళింది సీతమ్మ. ఏవండి ఏవండి, మీకు ఒక విషయం చెప్పాలి అని ఎంతో సంతోషంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ సీతమ్మ పరుగు పరుగున రావడం వల్ల కొంచెం రొప్పుతూ ఒక్క నిమిషం ఆగింది. అయ్యో సీత, ఏంటి ఆ పరుగులు, ఏమైంది, ఇప్పుడు చూడు ఎలా రొప్పుతున్నావో, చిన్నగా రావచ్చు కదా అని అన్నాడు రామయ్య. అబ్బా ఆగండి మీరు, మీకు ఒక శుభవార్త తీసుకువచ్చాను, మన లక్కీ తండ్రి కాబోతున్నాడు, మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని వెలిగిపోతున్న మొహంతో చెప్పింది సీతమ్మ. ఏ సీత, నిజమా? ఎంత మంచి శుభవార్త చెప్పావే, ఈ సందర్భంగా ఊరు వాడ అంతా విందు భోజనాలు పెట్టించాలి అని మరింత ఆనందంగా అన్నాడు రామయ్య. అబ్బా అవేమీ వద్దండి, ఇప్పుడు మీరు అలాంటి ఫంక్షన్ ఏమైనా పెడితే గంటలు గంటలు ఆ పిల్ల కూర్చోవద్దు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ పలకరిస్తూ ఉంటారు, అలసిపోతుంది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ సమయంలో ఊర్వశిని అని అంది సీతమ్మ. ఓ సరే అయితే సీత, నువ్వేం చెప్పినా ఓకే అన్నాడు రామయ్య సీతమ్మ ఆనందాన్ని చూస్తూ నవ్వుతూ.
మన బసవ ఎక్కడి వరకు వచ్చాడో ఒకసారి ఫోన్ చేయండి. అమ్మాయిని తీసుకుని నేను హాస్పిటల్కి వెళ్తాను. డాక్టర్ని అడిగి ఏం తినాలో ఎలా ఉండాలో అన్ని జాగ్రత్తలు కనుక్కుంటాను అని రామయ్యతో చెప్పి బసవయ్యకు కాల్ చేయించింది సీతమ్మ. ఒరే బసవయ్య, ఎక్కడి వరకు వచ్చావురా? రామయ్య గొంతు వినగానే బసవయ్య, అయ్యా ఇంటికాడే ఉన్నాను, ఇప్పుడే లోపలికి వస్తున్నాను అని అన్నాడు.